ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లక్ష తులసి పూజ భక్తి శ్రద్ధలతో చేశారు. దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా దేవాలయం అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు, సాగర్ తదితరులు వేద మంత్రాల నడుమ లక్ష తులసి అర్చన గావించారు. ఈ ఉత్సవంలో దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, భక్తులు పాల్గొన్నారు. తులసి దళం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతి. వైష్ణవాలయాలలో స్వామిని నిత్యం తులసిమాలలతో అలంకరిస్తారు. ఆధ్యాత్మిక విలువలకు ప్రతీక తులసి. పూజలు వ్రతాలు చేసే సమయంలో కలసంలో పంచపల్లవాలతో పాటు తులసి దళాలు కూడా వేస్తారు. పద్మపురాణం ప్రకారం ఎక్కడ తులసివనం పెంచబడుతుందో అక్కడ సాక్షాత్తు శ్రీహరి కొలువై ఉంటారని చెప్పబడింది. గోదాదేవి తులసిమాలలతో ఆరాధించి శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోగలిగింది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి కోటకు పూజించి దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు వెల్లివిరుస్తాయని పెద్దలు చెబుతారు. తులసి మొక్క ఉన్న ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించలేవని పురాణాలలో చెప్పబడింది. తులసి మొక్క మొదలులో పుణ్యతీర్థాలు, మధ్య భాగంలో సకల దేవతలు, చివరి భాగంలో వేదాలు కొలువై ఉంటాయని చెప్పబడింది. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లక్ష తులసి పూజ భక్తి శ్రద్ధలతో చేశారు.